హర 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 మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ. జై మహాకాళి. హర హర మహాదేవ శంభో శంకర జై మహాకాళి. జై అరుణాచల. జై మహాకాళి. జై జై నారాయణ. జై మహాకాళి. జై జై నారాయణ. హర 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 మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ. జై అరుణాచల. జై అరుణాచల. ఓం నమో నారాయణాయ. ఓం నమ శివాయ. శివాయ గురవే నమః. ఓం నమో నారాయణాయ. ఓం నమ శివాయ. హర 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 శంకర జై జై శంకర. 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 ఓం నమ శివాయ. జై అరుణాచల. జై జై అరుణాచల.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. జై జగన్మాత జగజ్జనని ఇచ్ఛాశక్తి జ్ఞానాశక్తి క్రియాశక్తి స్వరూపిణి అమ్మా జగన్మాత. కొబ్బరికాయకి కొమ్ము వచ్చింది, కొమ్మున్న కాయ. కొబ్బరికాయకి ఇక కొమ్ము వచ్చింది చూడండి, కొమ్మున్నటువంటి కాయ వెరీ రేర్గా దొరికితే మనం ఆ యొక్క అరుణాచలేశ్వరుని స్మరించుకుంటే అరుణాచలేశ్వరుడు నేను ఉన్నాను అనేటువంటి వ్యక్తపరిచారు. ఇక కొమ్మున్నటువంటి కాయ కొబ్బరికాయ, వెరీ మిరాకిల్ కొబ్బరికాయ. కొబ్బరికాయ కొమ్మున్న కాయ దొరికింది. మీలో ఎవరికైనా దొరికితే తెలియజేయండి, సంతోషిస్తాం.